దేహి నిత్య అవధ్యో అయం దేహే సర్వస్వ భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. సాంఖ్య యోగము, భగవద్గీత. తాత్పర్యం: భరతవంశ సంజాత ప్రాణి దేహమునందు గల ఈ జీవుడు వధింపబడువాడు కాడు. దేహము మాత్రం వధింపబడును. ఆత్మ కారణ ద్రవ్యములచే ఏర్పడునది కాదు. కావున అది అనాది, ఆది లేనిది. ఆది అనగా కారణం, కారణము లేని దానిని కావున అది వధింపబడదు, విభజింపబడదని భావము. దేహము అట్లు కాక సకారణమగుటచే అది వధింపబడ అర్హమగును. ఇట్టి వాస్తవమును గుర్తించి అర్జున, నీవు ఈ ప్రాణులు నశించునని ఎంచి దుఃఖించుట తగదు.